హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక కొత్త recipe తో మేము ముందుకు వచ్చేసాను అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ recipe తయారు చేసుకోవడానికి ఎక్కువ ఖర్చుతో పని లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా sweet కావాలి అని అడిగేటప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టవచ్చు అనమాట. మరెందుకు ఆలస్యం, recipe ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుకైతే ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని రెండు కప్పుల వరకు murmuralu తీసుకోవాలి. ఈ మరమరాల్లోకి ఒక పది వరకు జీడిపప్పు పలుకులను తీసుకోండి. ఈ జీడిపప్పులు కూడా మరమరాల్లోకి వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని అసలు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం వేడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ ఓవర్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. సో దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేత్తో నలుపుకుంటే ఇలా కొంచెం ఇలా క్రిస్పీగా అయిపోతే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లార్చుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఇప్పుడు murmuralu ఇంకా జీడిపప్పులు వేసుకున్నాం కదా, వీటిని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కొంచెం ఆగుతూ ఆగుతూ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నారంటే చక్కగా మంచి పౌడర్ లాగా వస్తుందన్నమాట, పాలపిండి లాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఇప్పుడు జల్లించుకొని తీసుకోవాలన్నమాట. ముందుగా అయితే నేను ఏ కడాయిలో మరమరాలని ఫ్రై చేసుకున్నానో అదే కడాయి తీసుకొని ఇందులోకి ఒక స్ట్రైనర్ని తీసుకొని ఈ స్ట్రైనర్లోకి కొంచెం కొంచెంగా పిండి పిండి వేసుకోండి. ఇదే మనం గ్రైండ్ చేసుకున్న మరమరాల పిండిని వేసుకొని ఇలా స్ట్రైనర్ సహాయంతో దీన్ని ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఎక్కడైనా పలుకులు అలాంటివి ఏం లేకుండా స్మూత్గా పిండి అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, murmuralu కూడా గ్రైండ్ అవ్వకుండా ఎన్ని వచ్చాయో. సో ఇలా ఇలా స్ట్రైనర్తో జల్లించుకోవడం వల్ల చాలా బాగుంటుంది, sweet కూడా చాలా స్మూత్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ మిగతా మరమరాల పిండిని కూడా ఇదే విధంగా ఈ విధంగా చల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న వాటిని వేరే బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ పిండి అయితే చాలా స్మూత్గా మనకి తయారైపోయింది కదా. సో వీటిని ఇప్పుడు పక్కన పెడదాము. మళ్ళీ మిక్సీ జార్ని తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ఒక హాఫ్ కప్పు వరకు పంచదార తీసుకోండి. మనం రెండు కప్పులు వేసాం కదా murmuralu, హాఫ్ కప్పు పంచదార తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పంచదారని వేసుకుని ఇందులోకి రెండు ఇలాచీలను వేసుకోండి. ఇవి ఇలాచీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో sweet ఎక్కువ తినేవారు ఒకటి రెండు చెంచాలు ఎక్స్ట్రా వేసుకోండి పంచదార. సో ఇప్పుడు sweet కొంచెం తక్కువ తినేవారు నేను వేసుకునే పంచదార అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు పంచదారని కూడా స్ట్రైనర్తో ఈ విధంగా జల్లించి తీసుకోవాలి.
ఇలా జల్లించుకున్నామంటే చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా జల్లించుకోవాలి. సో ఇప్పుడు రెండింటిని కూడా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా మరమరాల పౌడరు ఇంకా పంచదార పౌడర్ రెండు కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. లేదు అంటే దీన్ని ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చండి. ఈ పంచదార పౌడరు వేరే బౌల్లోకి వేసుకుని అందులో కొంచెం పాలు వేసుకొని లిక్విడ్లా చేసుకొని ఈ మరమరాల పౌడర్ని వేసుకున్న sweet అనేది బాగా రెడీ అవుతుంది. సో నేనైతే మాత్రం ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వేడి పాలండి, వేడిగా కాయించుకున్న పాలని కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా చేత్తో కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే పంచదార పౌడర్ వేసాం కదా, వేడి పాలు వేస్తే బాగా పిండి అనేది లూజ్ వచ్చేస్తుంది, sweet కూడా మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. సో అలా అని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెంగా చూసుకుంటూ ఈ విధంగా వేసుకున్నాను అనమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకి sweet అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఏ విధంగా చేస్తే ఆ విధంగా వస్తుంది. సో ఇప్పుడు నేను ఇలాంటి చిన్న బాక్స్ని తీసుకొని నెయ్యి అప్లై చేశాను అనమాట. బాక్స్కి నెయ్యి అప్లై చేసి ఈ బాక్స్లోకి స్టఫ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టఫ్ చేసి స్వీట్ని రెడీ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసి సైడ్ ఎడ్జెస్ని కట్ చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇదే విధంగా ఎన్ని చేసుకోవాలంటే అన్నీ ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు దీన్ని పీసెస్ కిందన కట్ చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. sweet టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా sweet చేయమని అడిగేటప్పుడు నిమిషం కూడా ఆలోచించకుండా మీ పిల్లలకి ఈ sweet చేసి పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీ అవుతారనమాట. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ స్వీట్ని మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. చూసారు కదా, మరి నిమిషాల్లో మనం మరమరాలతో స్వీట్ని ఈజీగా తయారు చేసుకున్నాము. సో మరి ఈ sweet మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మరెన్నో టేస్టీ వెరైటీ recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి క్లిక్ చేసుకోండి. అలాగే హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుందన్నమాట. Thank you.